నమస్తే అండి. మనం ఇంట్లో ఎప్పుడూ రెగ్యులర్గా వాడుకునే టమాటాలతోటి 5 రకాల వంటకాలు ఎలా చేయాలో ఇప్పుడు మనం చూసేద్దాం. ముందుగా టమాటా రసము, టమాటా పచ్చడి, టమాటాతో టమాటా పెసరపప్పు కూర, టమాటా పప్పు, టమాటా ఆలుగడ్డ కర్రీ. ముందుగా టమాటా పచ్చడి ఎలా చేయాలో చూసేద్దాం. ఒక 10 పచ్చిమిరపకాయలు తీసుకోండి. అవి కారంగా ఉన్నాయి కాబట్టి, ఘాటు ఎక్కువ ఉన్నాయి కాబట్టి నేను 10 తీసుకున్నాను. ఒక రెమ్మ కరివేపాకు, ఒక 5 టమాటాలు, మీడియం సైజు టమాటాలు తీసుకోండి. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని దాంట్లో ఒక 4 టేబుల్ స్పూన్ల నూనె పోసుకోండి. నూనె ఎక్కువ ఉంటేనే టేస్ట్ బాగుంటుంది కాబట్టి నూనె కొంచెం ఎక్కువనే పోసుకోండి. మిరపకాయలను బాగా కడిగి 2 ముక్కలు చేసి వేసుకోండి. ఇలా వేసుకోవడం వల్ల మిరపకాయలు తొందరగా వేగుతాయి. ఇప్పుడు కరివేపాకును కూడా కడిగి వేసుకోండి. అవి కొంచెం వేగుతుండగానే మనం దాంట్లో 2 టీ స్పూన్ల నువ్వులు కూడా వేసుకోండి. నువ్వులు వేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు దీంట్లోనే వేసుకుంటే మనము సపరేట్ వేయించేసుకొని పౌడర్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఈ విధంగా మిరపకాయలలో నువ్వులు వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. కొంచెము మెదుగుతుంది మిక్సీలో, కొంచెము అలానే ఇత్తులు నువ్వులు ఉంటే పంటి కిందికి వచ్చి టేస్ట్ బాగుంటుంది. అందుకే ఇలా మిరపకాయలలోనే వేసుకొని మనము తీసుకోవాలి. కొంచెం కడాయిలో తీసేటప్పుడు కూడా కొంచెం ఇలా కడాయిలో కొంచెం నువ్వులు మిగిలిపోయినా ఏం పర్వాలేదు, ఎందుకంటే అవి మనకు పంటి కిందికి వస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు మిరపకాయలు వేగినాయి కదా, అవి తీసి ఒక ప్లేట్లో పెట్టేసుకొని అదే నూనెలో ఇప్పుడు కట్ చేసుకున్న టమాటాలను కూడా వేసి అవి వేగుతుండగానే ఇప్పుడు దాంట్లో మనము సగం కట్ట కొత్తిమీర వేయండి. కొత్తిమీర ఎంత ఎక్కువ ఉంటే అంత టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు సగం టీ స్పూను పసుపు, కొద్దిగా అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేయండి. అల్లం వెల్లిగడ్డ పేస్ట్ ఆప్షనల్ అండి, ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. ఇప్పుడు ఇది బాగా మగ్గిపోయింది. ఒక 10 నిమిషాలు అలానే పెట్టేస్తే ఉడికిపోతుంది. ఇలా ఉడికిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. ఆఫ్ చేసి చల్లారనివ్వండి. అది చల్లారే లోపల మిక్సీలో మనం వేయించుకున్న మిరపకాయలు నువ్వులు ఉన్నాయి కదా, అవి వేసేసి ఒక హాఫ్ స్పూను ఉప్పు కూడా వేసుకోండి. వేసుకొని ముందుగా ఈ మిరపకాయలను పౌడర్ చేసి పెట్టేసుకోండి. దాంట్లోనే ఇప్పుడు మనము టమాటా ఉడికించుకున్నాం కదా, అది చల్లారిపోయింది. దాంట్లో వేసేసుకొని పేస్ట్ చేసుకోవడమే.
ఇలా నువ్వులు వేయడం వల్ల చాలా మంచిది, మనకు హెల్త్ కూడా చాలా మంచిది. నువ్వులలో కాల్షియం అనేది చాలా ఉంటుంది. మనం కాల్షియం టాబ్లెట్స్ వేసుకునే దానికంటే ఇలా వంటలలో నువ్వులను దోరగా వేయించేసుకొని పౌడర్ చేసుకొని వాడుకుంటూ ఉంటే చాలా మంచిది. ఇలా కొత్తిమీరతో టమాటా పచ్చడిని గార్నిష్ చేసుకోండి. అంతే, టమాటా పచ్చడి రెడీ. ఒక 4 టమాటాలు. ఇప్పుడు టమాటా రసం అండి. నెక్స్ట్ 4 టమాటాలు తీసుకున్నాను. దాంట్లో ఒక 2-3 రెమ్మల చింతపండు, టమాటాలను ఈ విధంగా కట్ చేసుకొని చింతపండును కూడా కడిగి వేసేసుకొని నీళ్ళు ఒక గ్లాసు నీళ్ళు పోసుకొని కొంచెము ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసి ఒక 5 నిమిషాలు ఉడికించుకోండి. ఇప్పుడు దాంట్లోకి మనకు కావాల్సింది కొత్తిమీర, కరివేపాకు, 5-6 ఎల్లుల్లిపాయలు పొట్టు తీసి పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని ఆ కడాయిలో ఒక స్పూను నూనె పోసి దాంట్లో హాఫ్ స్పూను ఆవాలు, హాఫ్ స్పూను జీలకర్ర, 5-6 ఎండుమిరపకాయలు, ఒక హాఫ్ స్పూను మెంతులు. మెంతులు వేయడం వల్ల మనకు టేస్ట్, ఫ్లేవర్ బాగుంటుంది. మనకు ఫ్లేవర్ అనేది మంచిగా ఉంటుంది, స్మెల్ కూడా మంచిగా వస్తుంది. అందుకనే కొంచెం మెంతులు కూడా వేసుకోండి, ఒక హాఫ్ స్పూన్ మెంతులు. మళ్ళీ అది కొంచెం వేగంగానే దాంట్లో ఎండుమిరపకాయలు వేసుకోండి, సుంచి వేసుకోండి ఎండుమిరపకాయలు. అవి కొంచెం వేగుతుండగానే వెల్లుల్లిపాయలు, పొట్టు తీసిన వెల్లుల్లిపాయలు కూడా వేసేసుకొని హాఫ్ స్పూను, సగం స్పూను పసుపు, మళ్ళీ దాంట్లో ఇంగువ కూడా వేసుకోండి, చిటికేడు పావు స్పూను ఇంగువ వేసుకోండి. అది కొంచెం వేగంగానే దాంట్లో కరివేపాకు కూడా వేసుకోండి. అది కొంచెం వేగంగానే వెంటనే మనము ఉడకబెట్టుకున్న టమాటాలు, చింతపండు ఉంది కదా, దాన్ని కూడా రసం తీసి ఈ విధంగా వడగొట్టుకొని దాంట్లో వేసుకోండి. కొత్తిమీర వేసుకోండి, ఒక 2 రెమ్మల కొత్తిమీర, ఒక పావు స్పూను కారం పొడి, ఒక స్పూను ఉప్పు, ఒక స్పూను ధనియాల పొడి, ఒక సగం స్పూను జీలకర్ర పొడి, ఒక స్పూను కొబ్బరి పొడి. కొబ్బరి పొడి ఆప్షనల్ అండి. కొబ్బరి పొడి వేయడం వల్ల అది కొంచెం చిక్కబడుతుంది టమాటా చారు. అది ఆప్షనల్, ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. కొంచెము చిటికెడు గరం మసాలా. ఇవన్నీ వేసిన తర్వాత ఒక 5 నిమిషాలు కొంచెం మరగనివ్వండి. అది మరిగాక దించేసుకోవడం అంతే. మనకు 5 నిమిషాల్లో టేస్టీ అండ్ హెల్దీ టమాటా చారు రెడీ.
ఇప్పుడు టమాటా ఆలుగడ్డ కర్రీకి కావాల్సిన పదార్థాలు: ఒక ఉల్లిగడ్డ ఈ విధంగా సన్నగా కట్ చేసుకోండి. సన్నగా కట్ చేసుకొని ఇప్పుడు దాంట్లోకి మనము పుదీనా, ఒక 2 రెమ్మల పుదీనా, కొత్తిమీర ఒక 4 రెమ్మల కొత్తిమీర, 4 పచ్చిమిరపకాయలను కాటుపెట్టి పెట్టుకోండి. ఈ విధంగా 2 ఆలుగడ్డలు తీసుకొని ఇలా పీల్ చేసుకోండి. మనం పొట్టుతో అలానే వేయొద్దు. అప్పట్లో వేసుకునే వాళ్ళము పొట్టుతో, ఇప్పుడు ఈ కాలంలో వేసుకునేటట్టు లేదు. ఇక్కడ చూయించిన విధంగా ఇట్లా కట్ చేసుకోవాలి. ఆలుగడ్డను కూడా తరచుగా వాడుతుండాలి, కానీ మరీ రెగ్యులర్గా కూడా వాడుకోవద్దు. ఎందుకంటే ఆలుగడ్డ ఎక్కువ తీసుకోవడం వల్ల కాళ్ళ నొప్పులు, బాడీ పెయిన్స్ అనేటివి వస్తాయని చెప్పేసి పెద్దలు అంటూ ఉంటారు. అందుకే ఆలుగడ్డను తరచుగా తీసుకోవద్దు. ఎప్పుడో నెలకు ఒక 2 సార్లు అలా ఆలుగడ్డను వాడుకుంటూ ఉండాలి, కానీ రెగ్యులర్గా మాత్రం వాడుకోకండి. ఈ విధంగా తొందరగా కర్రీ, ఆలుగడ్డ కర్రీ అవుతుంది కాబట్టి అందరూ తరచుగా ఈ కర్రీయే వండేస్తారు. చుట్టాలు వచ్చినా, ఇంట్లో ఎవరన్నా చుట్టాలు వస్తున్నారంటే తొందరగా అయిపోతుంది కాబట్టి ఈ కర్రీయే ఎక్కువ ప్రిఫర్ చేస్తారు అందరూ. ఇప్పుడు ఒక గిన్నె స్టవ్ పైన పెట్టేసుకొని 4 టేబుల్ స్పూన్ల నూనె పోసుకోండి. పోసుకొని దాంట్లో మనం కట్ చేసుకున్న ఉల్లిగడ్డ, పుదీనా, కొత్తిమీర ఇవన్నీ వేసేసుకోండి. అవి కొంచెం వేగుతుండగానే మనము దాంట్లో కాటు పెట్టుకున్న మిరపకాయలు కూడా వేసుకోండి. ఇప్పుడు దాంట్లో 2 లవంగాలు, చిన్న సైజు దాల్చిన చెక్క, 2 బిర్యానీ ఆకులు ఇవి కూడా వేసుకోండి. ఈ దాల్చిన చెక్క, లవంగాలు, బిర్యానీ ఆకు వేయడం వల్ల మనకు స్మెల్ చాలా బాగా వస్తుంది, ఫ్లేవర్ కూడా బాగుంటుంది. ఇప్పుడు అది వేగుతుండగానే మనము టమాటాలు ఒక 5-6 8 టమాటాలు తీసుకున్న అది కట్ చేసుకొని పెట్టుకోవాలి, మీడియం సైజ్ టమాటాలు. ఇప్పుడు ఉల్లిగడ్డ బ్రౌన్ కలర్ అయిందండి. దాంట్లో ఇప్పుడు సగం స్పూను అల్లం వెల్లిగడ్డ పేస్ట్, సగం స్పూను పసుపు. ఇది ఒక అర నిమిషం వేగితే చాలు. అది కొంచెం వేగంగానే మనము ఆలుగడ్డ కడిగి పెట్టుకున్నాం కదా, ఆలుగడ్డను దాంట్లో వేసుకోండి. నీళ్ళల్లోనే పెట్టుకోవాలి ఆలుగడ్డ, బయట ఉంటే అది నల్లబడిపోతుంది ఆలుగడ్డ. అందుకే నీళ్ళలోనే వేసుకొని పెట్టుకోవాలి. ఈ విధంగా ఆలుగడ్డ వేసుకొని కొంచెం ఉప్పు వేయండి. ఒక పావు స్పూన్ అంతా ఉప్పు వేస్తే ఆలుగడ్డ అనేది తొందరగా ఉడికిపోతుంది.
పావు స్పూను ఉప్పు వేసి ఆ విధంగా ఇక్కడ చూపించిన విధంగా కొంచెం ఉప్పు వేసి బాగా కలిపి మూత పెట్టేసుకోండి. ఒక గుంతలాగున్న మూత పెట్టుకోండి, అంటే దాంట్లో కొంచెం వాటర్ పోసుకోవచ్చు. ఈ విధంగా గుంతలా ఉన్న మూత పెట్టేసుకొని దానిపైన కొన్ని నీళ్ళు పోసి పెట్టేసుకోండి. ఇది ఎందుకు వేయాలంటే కూర అనేది అడుగు పట్టుకోదన్నమాట. పైన మూత పైన నీళ్ళు పోసి పెట్టేసుకుంటే కూర అడుగు పట్టుకోదు. ఆవిరితోటి నీళ్ళు అనేది కిందికి దిగి మన కర్రీ అనేది తొందరగా ఉడికిపోతుంది. ఆలుగడ్డ ఉడికిపోయింది. కొంచెం ఒక 75% ఆలుగడ్డ ఉడకంగానే ఇప్పుడు మనము కట్ చేసుకున్న టమాటా కూడా వేసేసేయండి. టమాటా వేసి బాగా కలిపేసి మూత పెట్టేసుకోండి. 5 నిమిషాల్లో ఆలుగడ్డ ఉడికిపోతుంది. ఇప్పుడు టమాటా వేసాం కదా, టమాటా వేసి కొంచెం హై ఫ్లేమ్ పైన పెట్టండి. హై ఫ్లేమ్ ఎందుకంటే టమాటాలో నీరు ఉంటుంది కాబట్టి తొందరగా ఉడికిపోతుంది, అడుగు కూడా పట్టుకోదు కాబట్టి కొంచెం మీడియం ఫ్లేమ్ పైన పెట్టండి. హై ఫ్లేమ్ అంటే మరి సైడ్స్కి మొత్తం మాడిపోతుంది కాబట్టి మీడియం ఫ్లేమ్ పైన పెట్టేస్తే తొందరగా ఉడికిపోతుంది. ఇది కొంచెం ఒక 50% ఉడకంగానే మనము దాంట్లో ఒక టీ స్పూన్ కారం పొడి, ఒక పావు స్పూను ఉప్పు వేయండి. ఉప్పు ఆల్రెడీ వేసాం కాబట్టి మనము చూసుకొని వేసుకోండి ఉప్పు. ఒకవేళ తక్కువైతే మళ్ళీ వేసుకోవచ్చు. ఉప్పు వేసేసి అది బాగా కలిపి ఒక 5 నిమిషాలు ఉడికించుకోండి. ఇప్పుడు ఆలుగడ్డను ఒక 5 నిమిషాలు ఉడకంగానే అది దగ్గర పడిపోయి నూనె అనేది పైకి తేలుతుంది. ఆ నూనె పైకి తేలంగానే మనం ఒకవేళ ఇది గట్టిగా అయిపోతే, దగ్గరికి అయిపోతే ఆ మూత పైన ఉన్న నీళ్లు కూడా దాంట్లో పోసుకోండి. ఇది డ్రాగన్ ఫ్రూట్ అండి. ఈ విధంగా ఏదో చూపించాలనిపించింది, డ్రాయింగ్ కోసమని మా అమ్మాయి తెచ్చుకుంది. ఇది చూసుకుంటూ డ్రాయింగ్ వేస్తుంది. ఇప్పుడు ఈ మూత పైన ఉన్న నీళ్లు పోసుకోవాలి. ఎందుకంటే పైనున్న నీళ్లు కొంచెం వేడవుతాయి కాబట్టి అవే నీళ్లు పోసుకుంటే మనకు టేస్ట్ మారదు. మనం అంటు కావాలనుకుంటే మూత పైన ఉన్న నీళ్ళే పోసుకోండి, అప్పుడే మనకు టేస్ట్ అనేది మారకుండా ఉంటుంది. చూడండి, ఈ విధంగా అంటులాగా అవుతుంది. ఇది బాగా కలిపేసుకోండి. మళ్ళీ మూత పెట్టేసుకోండి. ఒక 5 నిమిషాలు ఉడకంగానే కొంచెం నూనె పైకి తేలుతుంది. ఈ విధంగా నూనె పైకి తేలంగానే అంతే. కొబ్బరి పొడి ఒక స్పూను కొబ్బరి పొడి వేసుకోండి. ఉంటే వేసుకోండి, లేకపోతే అవసరం లేదు, ఇది ఆప్షనల్. కొబ్బరి పొడి వేయడం వల్ల కొంచెము టేస్ట్ అనేది బాగుంటుంది, అందుకని.
కొద్దిగా కావాలనుకుంటే చిటికెడు గరం మసాలా పొడి కూడా వేసుకోవచ్చు. ఆల్రెడీ మనము లవంగా, దాల్చిన చెక్క వేసాం కాబట్టి అవసరం లేదు. ఈ విధంగా దించేసుకొని సర్వ్ చేసుకోండి. అంతే, టమాటా ఆలుగడ్డ కర్రీ రెడీ.
15 నిమిషాల్లో ఈ విధంగా రెడీ అయిపోతుంది టమాటా ఆలుగడ్డ కర్రీ.
టేస్టీ టేస్టీ టమాటా ఆలుగడ్డ కర్రీ. నెక్స్ట్ కర్రీ మనకు పెసరపప్పు టమాటా. ఇది ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా పెసరపప్పు ఒక టీ గ్లాసు పెసరపప్పు కడాయిలో వేసుకొని వేయించేసుకోండి. ఈ విధంగా వేయించేసుకోండి. దోరగా వేగాలి. ఒక 5 నిమిషాల్లో వేగిపోతుంది. ఈ విధంగా వేయించేసుకోవాలి. కొంచెం బ్రౌనిష్ కలర్ కాగానే దాంట్లో నీళ్ళు పోసుకొని కొంచెం ఉడికించుకోండి. ఒక 5 నిమిషాలు ఉడికించుకోండి. ఈ విధంగా నీళ్ళు పోసుకొని ఒక 5 నిమిషాలు ఉడకనివ్వండి. ఇప్పుడు దాంట్లోకి ఒక 5-6 టమాటాలు తీసుకోండి. 5-6 టమాటాలు అవి కట్ చేసి పెట్టేసుకోండి పక్కకి. ఇలా ఉడికిపోవాలి. ఒక 75% ఉడకాలి పెసరపప్పు. ఇది చాలా బాగుంటుందండి టేస్ట్. బాలెంతలకు కూడా పెట్టొచ్చు ఈ కర్రీ. ఇప్పుడు ఒక కడాయి స్టవ్ పైన పెట్టేసుకొని దాంట్లో ఒక 2 టేబుల్ స్పూన్ల నూనె పోసుకోండి. దాంట్లో ఒక ఉల్లిగడ్డ సన్నగా కట్ చేసి వేసేసుకోండి. అది కొంచెం వేగుతుండగానే ఇట్లా బ్రౌన్ కలర్ కాగానే దాంట్లో కొత్తిమీర, పుదీనా, ఒక రెమ్మ కొత్తిమీర, ఒక రెమ్మ పుదీనా రెండు బాగా కడిగి వేసుకోండి. ఇలా వేగుతుండగానే మనం దాంట్లో ఈ బ్రౌన్ కలర్ ఇలా బ్రౌన్ కలర్ కాగానే ఒక సగం స్పూన్ అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, సగం స్పూను పసుపు, ఈ రెండు ఒక అర నిమిషం వేగంగానే దాంట్లో మనం కట్ చేసుకున్న టమాటా ఉంది కదా, ఆ టమాటాను వేసేసేయండి. ఈ విధంగా సన్నగా కట్ చేసుకోవాలి టమాటాను, అప్పుడే తొందరగా ఉడికిపోతుంది. ఇది ఈ విధంగా వేసుకొని ఉడికించుకోండి. అది కొంచెం ఒక 5 నిమిషాలు ఉడకంగానే దాంట్లో ఒక టీ స్పూను కారము, ఒక టీ స్పూన్ ఉప్పు వేసి అది కొంచెం వేగంగానే, నూనె కొంచెం తేలంగానే దాంట్లో పెసరపప్పు వేసేసేయండి. మనం ఉడికించుకున్న పెసరపప్పు ఉంది కదా, అది కూడా వేసేసి అది కొంచెం ఉడికించుకోండి. ఒక 5 నిమిషాలు ఉడకంగానే దాంట్లో చోలే మసాలా వేస్తున్నాను. చోలే మసాలా వేయడం వల్ల మనకు టేస్ట్ బాగుంటుంది. అందుకనే ఒక హాఫ్ స్పూను చోలే మసాలా వేసుకోవచ్చు. ఇది ఆప్షనల్, చోలే మసాలా ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. ఈ విధంగా టమాటా పెసరపప్పు కర్రీ రెడీ అండి. పిల్లలకు ఇది పొద్దున ఉదయము 10 నిమిషాల్లో రెడీ అయిపోతుందండి. ఇలా కర్రీ చేసి పెట్టేయండి, హెల్తీ కూడా. అందుకనే చపాతీలోకైనా రైస్కైనా అని చాలా బాగుంటుందండి. ఇప్పుడు నెక్స్ట్ రెసిపీ టమాటా పప్పు అండి. ఒక గ్లాసు కందిపప్పు తీసుకోండి, దాంట్లోకి పిడికెడు పెసరపప్పు. పెసరపప్పు వేయడం వల్ల టమాటా పప్పు చాలా టేస్ట్ బాగుంటుందండి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. అందుకే పెసరపప్పు కూడా వేయండి. ఒక పిడికెడు పెసరపప్పు, ఒక గ్లాసు కందిపప్పు. ఈ విధంగా బాగా కడుక్కోండి. మనము పప్పులు తరచుగా వాడుకుంటూ ఉండాలి, పిల్లలకు కూడా చాలా మంచిది. మనం మాంసం కంటే 3 రెట్ల బలం ఈ పప్పులలో ఉంటుంది. పెసరపప్పు, కందిపప్పు మనము తరచుగా పిల్లలకు కూడా పెడుతూ ఉండాలి. మాంసం తెచ్చి పెట్టిన దానికంటే ఈ విధంగా పప్పు వేసుకొని పప్పుచారు, ఈ విధంగా పప్పులు కొంచెం చప్పగా చేసి పిల్లలకు పెడుతూ ఉండాలి, చాలా బలం అండి. ఇప్పుడు దాంట్లో ఒక గ్లాసు నీళ్ళు పోసుకొని ఒక సగం స్పూను పసుపు, ఒక 5-6 పచ్చిమిరపకాయలు సుంచి వేయండి. నేను కారం పొడి వేయట్లేదు దీంట్లో. పచ్చిమిరపకాయలు ఒక 4-5 పచ్చిమిరపకాయలు సుంచి వేయండి. టమాటాలు కట్ చేసుకున్న టమాటాలు కూడా వేసేసుకోండి. వేసుకొని ఒక స్పూను ఉప్పు వేయండి. ఉప్పు వేసి కొంచెము కొత్తిమీర, ఒక 2 రెమ్మల కొత్తిమీర కూడా కడిగి వేసేసుకొని కుక్కర్ మూత ఇలా ఫిక్స్ చేసేసుకోండి, అంతే. ఇప్పుడు పోపుకు కావాల్సిన పదార్థాలు ఒక కడాయి పెట్టేసుకొని స్టవ్ పైన ఒక స్పూను నూనె, దాంట్లో పావు స్పూను జీలకర్ర, పావు స్పూను ఆవాలు, అది కొంచెం వేగంగానే దాంట్లో 5-6 ఎండుమిరపకాయలు వేయండి. దాంట్లో కరివేపాకు కూడా వేసేయండి. అంతే, పోపు కూడా రెడీ. నేను దీంట్లో చింతపండు వేసాను. చింతపండు వేయకపోయినా అని టేస్ట్ బాగానే ఉంటుంది. కాకపోతే కొంచెం మిరపకాయలు కారం ఉన్నాయి కాబట్టి చింతపండు వేయాల్సి వచ్చింది.
ఇప్పుడు ఆ పోపు దీంట్లో వేసేసుకోండి. కొంచెం రుద్దండి టమాటాలు. పప్పు గుత్తితోటి కొంచెము రుద్దేసుకొని, అది కొంచెం గట్టిగా ఉంటే కొద్దిగా నీళ్లు పోసుకొని, పోపు వేసుకొని కొంచెము ఉడికించుకొని అంతే, దించేసుకోండి. టేస్టీ టేస్టీ టమాటా పప్పు రెడీ. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి.